హాయ్ హలో అందరికీ, welcome back to our channel Pittala Ramya one double nine six. ఇదేంటి మామిడికాయలను పట్టుకొని ఏం చేస్తుందని చూస్తున్నారా? అదేం లేదండి, పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదా, అందుకే మా ఇంట్లో పచ్చళ్ళు పెడుతున్నాం. నేను పెట్టిన పచ్చడి నాకే కాకుండా మీకు కూడా యూస్ అవ్వాలని మీ ముందుకు తీసుకొచ్చా. నా స్టైల్లో మీరు పచ్చడి పెట్టుకుంటారని మంచిగా ఫ్రెష్గా కట్టుకొని తుడుచుకున్న మామిడికాయలని చిన్న చిన్న ముక్కలుగా, సారీ నేను పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటా. నా స్టైల్లో నేను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా. ఏదో వచ్చింది ట్రై చేసా, అట్లా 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 అని ముక్కలు తెగిపోయాయి. చూడండి ఎలా కొడుతున్నాను, కొట్టడం రాకపోయినా సర్లే అటో ఇటో మంచిగా కొట్టేసా అనుకోండి. కొట్టుకున్న ముక్కల్ని మంచిగా జీడి తీసేసుకొని మంచిగా బేషన్లో మంచిగా అన్ని ముక్కల్ని జీడి తీసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. నాకు మాత్రం ఆ డబ్బాతో నాలుగు డబ్బాల ముక్కలు అయినాయి. ఆ నాలుగు డబ్బా ముక్కలకి ఒక్క డబ్బా, అంటే నాలుగు డబ్బాల ముక్కలకి ఒక డబ్బా కారం వేసుకుంటున్నా. మస్తు చాలా ఘాటు ఉంది ఆ కారం, చూసేసుకోండి. చాలా కారం తక్కువ తినే వాళ్ళైతే చాలా కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. మా కారం మాత్రం చాలా కారం ఉంది. నాలుగు డబ్బాల మామిడికాయ ముక్కలకి ఒక డబ్బా కారం వేసేసుకొని చూడండి ఎంత ఎర్రగా ఉందో. సో అమ్మో చాలా ఎర్రగా ఉంది మా పచ్చడి అయితే, మస్తు ఎర్రగా ఉంటుంది. అట్లాగే అర అర డబ్బా ఉప్పు, మేము మాత్రం ఉప్పు అర డబ్బా వేసుకున్నాం. ఇంకొంచెం ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకున్నా పర్లేదు. దాని తర్వాత ఆవల పిండి, మెంతు పిండి, జీలకర్ర పిండి, ఈ మూడు మూడుని లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. నేను మాత్రం చాలా ఆవల పిండి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆవ పచ్చడి అంటారు కాబట్టి మేము ఎక్కువ ఆవాలు ఎక్కువ వేసుకుంటాం. ఆవ పిండి అయితే చాలా బాగానే వేసేసిన. దాని తర్వాత ఎల్లిపాయ పేస్ట్, ఎల్లిపాయ పేస్ట్ కూడా నేను తగినంత, అంటే ఎల్లిపాయలు అయితే నేను చాలా బాగా వేసుకుంటా. నాకు పచ్చళ్ళు ఎల్లిపాయ ఘాటు అంటే నాకు చాలా ఇష్టం. మనం ఎల్లిపాయలు ఎంత వేసుకుంటే పచ్చడి అంత టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత మంచిగా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నాను. నాకు చాలా ఇష్టం పచ్చడి పెట్టడం అంటే. నేను ప్రతి సంవత్సరం నేను మా ఇంట్లో పచ్చడి నేనే పెడతా. అంటే మా డాడీ ఉన్నంత వరకు మా డాడీ పెట్టేది, దాని తర్వాత నేనే స్టార్ట్ చేసిన. నాకు పచ్చళ్ళు పెట్టడం అంటే చాలా ఇష్టం. అది కలుపుతుంటేనే దాని స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. దాంట్లోనే ఇక పచ్చి ఆయిల్, మేము వేరుశనగ నూనె పోస్తాం. అది ఆయిల్ మాత్రం కాగబెట్టి పోయాం, పచ్చి నూనె పోసుకుంటాం. పల్లి నూనె పల్లి నూనె అయితే ఒక కేజీ పట్టింది ఆయిల్. ఆ ఆయిల్ కూడా పోసి మంచిగా కలుపుకోవాలి. ముక్కకు కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఏమాత్రం కలవకపోయినా పచ్చడి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే మన ఇంట్లో అది వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకుంటాం కాబట్టి మంచిగా ఉండాలి. ఇక చూడండి వెల్లిపాయలు మళ్ళీ వేసుకుంటా నేను. పచ్చి వెల్లిపాయలు అంటే పొట్టు తీయకుండానే నేను వేసేసుకుంటా. మంచిగా వెల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా కలుపుతున్నా చూడండి. అది ఎర్రగా చూస్తూ ఉంటేనే నోరు ఊరుతుంది మళ్ళీ నాకు.
మంచిగా కలుపుకున్న పచ్చడిని జాడీలో తీసుకొని ఎత్తుకోవాలి. నేను మాత్రం మంచిగా జాడీని నీట్గా ఒకరోజు ముందే క్లీన్ చేసేసుకొని పక్కకు పెట్టుకున్నాం. నేను మాత్రం జాడీలోకి తీసుకుంటున్నా. చూడండి ఎంత ఎర్రగా ఉంది కదా, వక్క కూడా పెద్ద పెద్ద సైజు కొట్టేసరికి చూడడానికి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, మస్తుంది కదా. ఇక డబ్బాలోకి ఎత్తేద్దాం, సారీ జాడీలోకి ఎత్తేద్దాం. జాడీలోకి తీసేసుకోవాలి. జాడీలోకి ఎత్తుతున్నాం కదా, అసలు తడి అనేది అస్సలు ఉండొద్దు. జాడీ మాత్రం ముందే ఒకరోజు ముందే మొత్తం కడుక్కొని ఎండకు ఎండ పెట్టేసుకోవాలి. జాడీ ఇంతంత తడి ఉన్నా మన వన్ ఇయర్ పచ్చడి మొత్తం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి వేసుకోండి. నాకు మాత్రం చాలా చెమటలు వస్తున్నాయి ఆ మంటకి, అసలు నా వల్ల అవ్వట్లేదు. నాకు అది ఫుల్ జాడి కూడా నిండిపోయింది, తర్వాత చిన్న జాడి కూడా నిండిపోయింది. ఇక చిన్న జాడీలోకి కూడా ఎత్తేసుకున్న పచ్చడి. చూడండి, అది చూస్తేనే నాకు ఊరిలో వస్తూనే ఉన్నాయి మామిడికాయ పచ్చడి, ఆ ఫీలే వేరు. ఈ ఇయర్ మాత్రం రెండు జాడీలు నిండిపోయింది మాకు పచ్చడి మాత్రం. ఇక మాకు ఎంజాయ్ ఎంజాయ్. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూరగాయలు లేకపోయినా ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటాం. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, మనం పచ్చడి పెట్టినాక బేషన్ని వదులుతామా? అస్సలకే వదలం. అందులో అన్నం వేసుకొని మొత్తం కలిపేసుకొని మనిషికో ముద్ద తింటూ ఉంటుంది, వేరే లెవెల్. నేను నెయ్యి వేసుకుందాం అనుకున్నా, పిల్లలు మాత్రం నెయ్యి తినరు, కానీ ఏమో పర్లేదులే. అలాగే అన్నం మొత్తం ఎంత కాలుతుంది తెలుసా, వేడి వేడి అన్నం. అమ్మ అప్పుడే అన్నం వండింది, వేడి వేడి అన్నం వండుకొని అందులో కలుపుకొని తింటే ఉంటుంది. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఫస్ట్ ఫస్ట్ అమ్మకే పెడుతున్నా, అమ్మనే తింటుంది. ఏదున్నా మన ఇంట్లో ఫస్ట్ ఏదున్నా పెద్దవాళ్ళు తింటారు. అమ్మ తినేసింది. దాని తర్వాత అక్క పిల్లలకి పెడుతున్నా. వాళ్ళు చూడండి చాలా ఎంత స్పైసీగా ఉన్నా కూడా ఇష్టంగా ఎలా తింటున్నారు చూడండి. ఒక్కొక్క ముద్ద వాళ్ళకు కూడా పెట్టుకుంటూ ఇంకో కోతికి పెట్టేస్తున్నా. అది మాత్రం చింపాంజీ, కోతి కాదు చింపాంజీ. అది చూడండి, దానికి అసలు కారం అంటే పడదు, కానీ నేను బలవంతంగా పెట్టేస్తా. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తింటుంది చూడండి. అది అసలు విననే వినట్లేదు, తినవే తినవే అంటే. చిన్న చిన్న పిల్లలు తింటున్నారే, అది కారం ఉండదు, తినవే తినవే అంటే పక్కకి వెళ్ళి తింటా అని పక్కకి వెళ్ళిపోయింది. కానీ చిన్న చిన్న పిల్లలు మాత్రం ఎంత ఇష్టంగా తింటున్నారో, ఆ టేస్ట్ మళ్ళీ మళ్ళీ రాదు. ఆ పచ్చడి పెట్టినప్పుడు ఆ వైబ్లోనే వచ్చేస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ నేను కూడా తినడం స్టార్ట్ చేసిన. నాకు మాత్రం చాలా నచ్చింది, చాలా స్పైసీగా ఉంది. సింపుల్ ప్రాసెస్లో పచ్చడి పెట్టా. నా స్టైల్ మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మాత్రం ఈ పచ్చడిని ఎంజాయ్ చేస్తా. Okay, bye.